నమో వెంకటేశాయ. నేను YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని మరియు వైఎస్ఆర్ కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్. ఈ వీడియోలో జ్యోతిలో జరిగినటువంటి కాశిరెడ్డి నాయన ఆశ్రమంలో జరిగినటువంటి సంఘటనల గురించి మాట్లాడుకుందాం. కాశిరెడ్డి నాయన గారు నెల్లూరు జిల్లా సీతారామపురంలోని బెడిసిమల్లి గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు కాశయ్య, సుబ్బారెడ్డి దంపతులు. ఈ దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. వీరు చిన్నప్పటి నుండి ఆధ్యాత్మిక విషయాలంటే చాలా ఇంట్రెస్టు, మక్కువ. ఒక గురువు వారితో అనుసంధానమై కాశీ నుండి కన్యాకుమారి వరకు అనేక క్షేత్రాలు తిరిగారు. వీరు 1999 డిసెంబరు 4వ తారీఖు కానీ 6వ తారీఖు కానీ పరమపదించారు. వీరు పరమపదించిన తర్వాత అనేక ఆశ్రమాలు కాశిరెడ్డి నాయన పేరు మీద వెలిశాయి. ఈ ఆశ్రమాల ద్వారా కొన్ని లక్షల మందికి నిత్య అన్నదాన సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. ఈ కోవలోనే జ్యోతిలో కూడా ఆశ్రమం నిర్మించడం జరిగింది. దాదాపు 15 సంవత్సరాల నుండి అక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. నేను కూడా వెళ్ళాను. అయితే ఈ జ్యోతి అనేది ఆశ్రమం ఉన్న చోట రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించింది. మొదట ఆశ్రమం నిర్మించారు, కానీ ప్రస్తుతము ఈ దినదినాభివృద్ధి చెందడంలో చుట్టుపక్కల కూడా వివిధ కులాలకు చెందినటువంటి మండపాలు వెలిశాయి. దీని ద్వారా స్మగ్లింగు, వైల్డ్ లైఫ్ ఉన్నటువంటి ఈ జంతువులకు హాని కలుగుతున్నదని తెలిసి 3 సంవత్సరాల కిందట దాదాపు దాన్ని గమనించి ఒక 30 ఎకరాలను, 14 హెక్టార్లు, 14.5 హెక్టార్లు, దాదాపు 30 ఎకరాలను ఈ ఆశ్రమానికి అనుమతి ఇవ్వమని స్టేట్ గవర్నమెంట్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కు పర్మిషన్కి రాశారు. ఇటువంటి ఇష్యూస్ దేశంలో దాదాపు 15 కేసులు ఉన్నాయి. ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్లో ఒక రోడ్డు వేయాలన్నా దానికి మనకు దాదాపు 10 సంవత్సరాలు పడుతుంది పర్మిషన్ రావాలంటే. ఎందుకంటే అడవిలో తిరుగుతున్న జంతువులకు, పక్షులకు హాని కలుగుతుందనే ఉద్దేశంతో గవర్నమెంటు ఆచితూచి నిర్ణయం తీసుకుంటుంది. అటువంటిది ఈ రిజర్వ్ ఫారెస్ట్లో ఆశ్రమం నిర్మించినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రైవేటు కన్స్ట్రక్షన్స్ కానీ కట్టడాలు కానీ ఉండకూడదు. ఇంతవరకు ఎందుకు గమనించారంటే ఇది ఒక ఆశ్రమము, లక్షల మందికి నిత్యాన్నదానం జరుగుతుంది, ఇక్కడ మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఫారెస్ట్ వాళ్ళు కూడా చూసి చూడనట్టు పోయారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ స్మగ్లింగ్ అనేది, జంతువులను చంపడము, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని తెలిసి సెంట్రల్ గవర్నమెంట్ వారు కూడా దీని మీద దృష్టి పెట్టి ముందు ఆ కట్టడాలను కూల్చివేయండి అని వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇది నేషనల్ వైల్డ్ లైఫ్ అనే బోర్డు కింద వస్తుంది. ఈ బోర్డుకి అత్యధికమైనటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, అందులో ప్రధానమంత్రి గారు కూడా ఈ బోర్డులో మెంబర్ ఉంటారు. ఇటువంటి బోర్డు నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఆచితూచి కూడా నిర్ణయాలు తీసుకుంటారు. ఒక్క జ్యోతి ఆశ్రమానికి మనం పర్మిషన్ ఇచ్చినట్లయితే దేశంలోని మొత్తం ఈ 15, 16 అప్లికేషన్లన్నీ క్లియర్ చేయాల్సింది వస్తుంది. వాటికి కూడా పర్మిషన్ ఇవ్వాల్సింది వస్తుంది. ఇది చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందు ప్రైవేటు కట్టడాలన్నీ కూల్చివేయండి అని జ్యోతిలోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వారు ఈ జ్యోతి ఆశ్రమానికి, కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి వెళ్ళి చుట్టుపక్కల ఏదైతే ప్రైవేటు కట్టడాలు ఉన్నాయో వాటిని కూల్చడం జరిగింది. ఇప్పుడు నేను ఈ విషయంలో ఆ కన్సర్న్డ్ ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. వారు కూడా ఇదే విషయం చెప్పారు. అయ్యా, మేము గవర్నమెంట్కి రాశాము, కానీ దాన్ని పర్మిషన్ తీసుకోవాల్సిన బాధ్యత లోకల్ లీడర్స్ది, కాబట్టి అది తీసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇందులో ప్రైవేటు కట్టడాలన్నీ కడుతున్నారు, ఇందులో జంతువులకి పక్షులకు హాని జరుగుతుంది, మరియు స్మగ్లింగ్ కూడా ఇక్కడ వీళ్ళకు ఆశ్రయం కల్పిస్తున్నారు. కాబట్టి దీనికి అనుగుణంగానే సెంట్రల్ గవర్నమెంట్ మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది, మేము కూల్చడం జరిగింది. కావున లోకల్ నాయకులు గోవిందరెడ్డి గారు ఎమ్మెల్సీ గారు కాబట్టి పోరుమామిళ్ళ, కాబట్టి వారు కొంచెం చొరవ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా పర్మిషన్ ఇప్పించినట్లయితే ఈ ఆలయము కన్స్ట్రక్షన్ జరుగుతుంది మరియు లోక కళ్యాణం జరుగుతుంది. అంటే లోక కళ్యాణం అంటే 10 మందికి భోజనం పెడుతుంది. సర్కార్ జిల్లాల్లో పాతకాలంలో డొక్కా సీతమ్మ గారు ఏ విధంగా అన్నదాన కార్యక్రమం చేసేవారో, కడప జిల్లాలో జ్యోతిలో కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమం ద్వారా లక్షల మందికి అన్నదానం జరుగుతుంది. ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి కడప జిల్లాలో కాదు, నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నో ఆశ్రమాలు కాశిరెడ్డి నాయన పేరు మీద వెలిశాయి. తద్వారా అన్నదాన కార్యక్రమాలు విరివిగా జరుగుతున్నాయి. కావున ఇక్కడ నేను కడప జిల్లాలో సీనియర్ మోస్ట్ అధికారి డిఎఫ్ఓ గారిను పేరు తెలపని అధికారిని కూడా కలిశాను. వారు కూడా చాలా ఆధ్యాత్మికంగా ఉంటారు. వారు కూడా ఇదే చెప్పారు. ఇది దాదాపు 14.5 హెక్టార్లకు సెంట్రల్ గవర్నమెంట్కు పర్మిషన్ రాయడం జరిగింది. దాన్ని మనం ఈ లోకల్ నాయకులు కానీ వీళ్ళందరూ పోయి తీసుకుంటే, పర్మిషన్ తీసుకుంటే దానికి అనువుగా ఉంటుంది. లేని పక్షంలో అధికారులకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఇవి కూలగొట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. దీనికి మనకు లోకల్ నాయకులు కొద్ది చొరవ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా పర్మిషన్ తెచ్చినట్లయితే జ్యోతిలో కాశిరెడ్డి నాయన ఆశ్రమం నిరంతరంగా జరగడానికి, లక్షల మందికి అన్నదానం జరగడానికి కూడా అవకాశం ఉంటుందని నా మనవి. నమో వెంకటేశాయ.